ఎవరో ఒకటి పెద్ద మాతో మాట్లాడే వరకు మేము ఇక్కడే అయితే చూస్తున్నాము మాకేదో ఒక సమాచారం వచ్చే వరకు అన్న కళ్యాణ్ అన్న దయచేసి మీడియం మీకు అది ఉంటే మాతో ఒకసారి మాట్లాడండి మా సమస్యకు పరిష్కారం దొరికే వరకు ఇక్కడి నుంచి అయితే మేమైతే లేయము పిల్లలు పెద్దలు మళ్ళీ రోడ్డు తప్ప మా ఇల్లు అయితే లేదు ప్రస్తుతానికి ఇల్లు ఈ రోడ్డు మీదే చూస్తున్నాము మాకు మీరైతే కొంచెం మా మీద దయ ಮಾ ಇಲ್ಲಿ ಮಾತು ಅಪ್ಪ ಚಿಕ್ಕಂತವರೂಕು ನಿರಾಹಾರ ಶಿಕ್ಷಣ ಇಡೇಂಟು ನಿರ್ಮಾರತನೇ ಎಮ್ಮೆ ಮೇ ಎಲ್ಯ ಬಂಧು ಅಂತ ಕೂಡ ಮಾ ಇಲ್ಲಂತ ಈ ವಿಧಿ ಸರ್ ಸಹ ಸೇರಿ ಕಳಕೊ ಆ ಇನ್ಫರ್ಮೇಷನ್ ಎಂತ ಕೋನಿ ಮೇಮ್ತಾ ಜಲಿತಾ ಮಲ್ಲ ಮೇಮ ಎಸ್ಟಿ ವರ್ಲವು ಪ್ರಾ ಕಲಿಸಿ ಈ ವಿಧಾರು ಕರುಪಡಿ ಉಂದಿ ఇది వంద సంవత్సరాల నుంచి మేమైతే ఇక్కడ ఉంటాం ఉంటాయనమాట మా పెద్ద తరతరాల నుంచి ఇక్కడే ఉన్నాం కాకపోతే వంద మంది వచ్చి మైళ్ళను అయితే ఇట్లా ధ్వంసం చేసేది మా మెల్ల మంగళసూత్రాలు కూడా లేకపోయిన పరిస్థితి అయితే మాకుంది మాకు ఇంకా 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 ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి ఇంకా మమ్మల్ని ఏం చేస్తారో నాకైతే తెలియదు మాకు ఏం జరిగినా కూడా అంతా వాళ్ళదే బాధ్యత దయించి మా మీద గయించి ఒకసారి ఈ వారితో ఈ వారు కంటెన్ అయితే మీ మాట కోసం మేము వెయిట్ చేస్తా ఉంటామన్నా ఒక్కసారి మాతో మాట్లాడండి ప్లీజ్ అన్నా పవన్ కళ్యాణ్ సార్ ఒక్కసారి మాతో మాట్లాడండి మీ మీద తద్భావం రాసి ఎవరి మీద అయితే నమ్మకం బంధువులైతే ఉన్నారు చేసిన మేమైతే శ్వాసనాథ్ రెడ్డి శాఖకు రెడ్డి లక్ష్మణ్ రెడ్డి వీళ్ళంతా ఎమ్మెల్యేలకి సంబంధించిన వాళ్ళు మేమైతే దళితులు కాబట్టి మేమేం చేయాలన్నా పెద్ద పెద్దలతో పెట్టుకునే మాకు చేతగాక రాజకీయ రాత్రి ముసలిళ్ళు ఉన్నాం మిగిలినాలు ఉన్నాం పెద్దవాళ్ళు ఉన్నాం అందరం ఉన్నామన్నా ఎమ్మెల్యే బంధువులు ఎందుకు మా కొట్టింది ఎమ్మెల్యే బంధువులు అయితే ఎందుకు కొట్టినారు పంచాయతీ వాళ్ళకు వాళ్ళ సంబంధం లేదు అసలు మేము కొన్నామని చెప్పి తప్పు డాక్యుమెంట్ వచ్చినారు విలువైన స్థలం ఇది పన్నెండు సెట్ల స్థలము సెంటే యాభై లక్షలు పోతుంది ఇక్కడ దౌర్జన్యంగా వచ్చి లీగల్ గా ప్రొసీడ్గా లేకుండా దౌర్జన్యంగా వచ్చినారు ఎవరి దగ్గర కొన్నారు తిరుపతి వాళ్ళ దగ్గర కొన్నామన్నారు మేము ఇక్కడ ఐదు తరాల నుంచి ఉండే ప్లేస్ మాది ಪವನ್ ಜನ ದಯಿ ನೀದ ಮಟ್ಟಿಗೆ ಎವರಿ ಮೀ లేదు